బై బర్త్ మేము శిఖామణి సెంటర్. అట్లాంటిది మేము ఎప్పుడు అయినా సరే నే- మేము రాజశేఖర రెడ్డి గారిని బట్టి జగన్మోహన్ రెడ్డి గారిని చూసాము. మళ్ళీ అదే దేవినేని నెహ్రూ గారిని బట్టి అవినాష్ బాబుని చూస్తున్నాము. అవినాష్ బాబు ఏం చేశాడు అన్నది తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ రావు గారిని, అవినాష్ బాబు చిన్నోడు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయి. అట్లాంటి ఒక్కసారి తూకంలో కూర్చోబెట్టింది. వాళ్ళిద్దరికి ఏంటి అన్నది తేడా తెలుస్తుంది. ప్రజలందరూ చూస్తున్నారు. ఇరవై డివిజన్ వాళ్ళు కూడా చూస్తున్నారు, మూడు నియోజకవర్గాల వాళ్ళు కూడా చూస్తున్నారు. అవినాష్ బాబుకి ఎందుకు ఓటేయాలి అన్నది ప్రజలే చెప్తారు. రేపు ఓటు బ్యాంకే చూపిస్తుందని నేను చెప్తున్నాను. మరి ముఖ్యంగా మహిళలు, అవినాష్ బాబు పిలవగానే తలుపు తట్టగానే పిలుస్తాడు. మేము ఈ- మేము ఇక్కడే పుట్టి పెరిగాము శిఖామణి సెంటర్లో. గద్దె రామ్మోహన్ రావు గారు కనీసం మమ్మల్ని ఓటు వేయటానికి కూడా అడగ అడగడానికి ఎప్పుడు రాలేదు. మా నియోజకవర్గంలో ఏ మా డివిజన్లో ఇంతకుముందు పద్దెనిమిదో డివిజన్ ఏ కార్యక్రమం అయినా సరే ఆయన ఇది అమ్మా మీకు ఇది కావాలా ఇది వద్దా అని ఏనాడు మాకు ఏ- ఇంత వయసు వచ్చింది ఎప్పుడు మా మాకు ఏది చేయలేదు ఆయన. అట్లాంటిది అవినాష్ బాబు వచ్చాక ప్రతి ఒక్క గడపలోనూ గడప ఎక్కి దిగుతున్నాడు. ఏ కావాలంటే ఏ క్షణమైనా సరే బాబు ప్రతి విషయంలో స్పందిస్తున్నాడు. అట్లాంటప్పుడు యువ- ఇప్పుడు మేము మనం వయసులో పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి ముందు ఫ్యూచరు వాళ్ళకి ఉంది కాబట్టి వాళ్ళని ముందుకు నడిపించాలని అవినాష్ బాబు ఎన్నో కార్యక్రమాలు కృష్ణలంకలో మాకు తెలిసి రెండు సార్లు బందర్ రోడ్డు వరకు నీళ్లు వచ్చేసినాయి. ఏ నాయకుడు ఏ ఎమ్మెల్యే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలేదు, తెలుగుదేశం ప్రభుత్వంలో నలభై ఏళ్ళ అనుభవం ఉన్న చంద్రబాబు పట్టించుకోలే. అలాంటిది ఇవాళ రిటర్నింగ్ వాళ్ళు కట్టి వేశారు, పునాదులు అయితే వేశారు, కానీ ఉపయోగం ఏముంది దానికి? దేనికి ఉపయోగం లేకుండా చేశారు. ఎవరు ఎంత అన్ని అంత దోచుకు తిన్నారు తప్ప కృష్ణా జిల్లా నుంచి ఎవరు ఏ నాయకుడు ఏం చేయలే. అలాంటిది చిన్నవాడయ్య అవినాష్ బాబు నెహ్రూ గారు అబ్బాయి అయి ఉండి మరి కంచుకోట లాంటి పిల్లాడు కాబట్టి బిడ్డ క- అన్ని విషయాల్లోనూ కష్టపడుతున్నాడు. అందుకని దేవినేని అవినాష్ బాబుకి ఓటేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా మహిళలు ఎంతో సంతృప్తిగా బాబుని గెలిపించుకోవాలని చూస్తున్నాం.